ఉంది కదా అది ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి ఏంటి అనేది ఆలోచిస్తున్నారా ఔషాపూర్ నుంచి అంకుషాపూర్ పోయే హండ్రెడ్ ఫీట్ రోడ్ కి ఇండో ఇన్ఫ్రా వాళ్ళు మనకు కస్టమైజ్డ్ డూప్లెక్స్ విల్లాస్ అండ్ ఇండిపెండెంట్ హౌసెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఈ ప్రాజెక్ట్ వచ్చి మన సిక్స్ ఏకర్స్ లో ఈ లేఅవుట్ చేశారండి సో అదే విధంగా మనకి వెంచర్ వచ్చి గ్రేటెడ్ కమిటీ గా ఇవ్వబోతున్నారండి సో ఈస్ట్ గేట్ లో మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ వస్తుందండి దీని బస్ రూట్ వస్తుందండి మనకు అంకుషాపూర్ కు అవుషాపూర్ కు వరంగల్ హైవే రోడ్ వెళ్లే కనెక్టివిటీ రోడ్ అండి సో అదే విధంగా మనకు ఇంకొక రోడ్ వచ్చి థర్టీ ఫీట్ వెస్ట్ రోడ్ ఉందండి అది వరంగల్ హైవే కి రీచ్ కాలేజ్ అనుకునే ఒక రోడ్ అని ఉందండి ఆ రోడ్ చాలా దగ్గర వరంగల్ హైవే ఇది సో మనకు ఇక్కడ ఫ్లాట్ సైజ్ వచ్చి నూట పదిహేను గజాల నుంచి నూట ఎనభై గజాల మధ్యలో మనకు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ లో ఉన్నాయండి మనకు ఫస్ట్ టూ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ నుంచి త్రీ థౌసండ్ త్రీ థౌసండ్ ఫైవ్ అబవ్ వరకు వీళ్ళు కన్స్ట్రక్షన్ చేయడానికి వాళ్ళు రెడీగా ఉన్నారండి ఈ కంపెనీ పేరు వచ్చి ఇండో ఇన్ఫ్రా కంపెనీ అండి ఇది వరంగల్ హైవే లో మనం చాలా ప్రాజెక్ట్ చేశాము ఇసు ప్రతిష్టాత్మకంగా ఇంకొక వెంచర్ ఇక్కడ స్టార్ట్ చేశాము ఇది హౌసింగ్ సంబంధించిన ప్రాజెక్టు గ్రేడెడ్ కమిటీలో ఇవ్వబోతున్నాము ఇక్కడ ఎయిమ్స్ ఎఫెక్ట్ తోటి చాలా ప్రయోగం వస్తున్నాయి మన ప్రాజెక్ట్ అనేది చాలా తక్కువ ప్రైస్ లో వీళ్ళు మీకు అందిస్తున్నారండి సెవెంటీ నైన్ స్క్వేర్ యార్డ్స్ లో టూ హండ్రెడ్ ఎస్ఎఫ్ లో వీళ్ళు మనకి ఇవ్వబోతున్నారు ఫర్దర్ డీటెయిల్స్ కోసం మనం వెంచర్ చూస్తూ మిగతా వివరాలు మాట్లాడుకుందాం పైన చెప్పిన విధంగా సెవెంటీ నైన్ ల్యాక్స్ వాళ్ళు మనకు జీ ప్లస్ హౌస్ అనేది ఇవ్వబోతున్నారండి నూట పదిహేను గజాల్లో టూ హండ్రెడ్ ఎస్ఎఫ్ లో జీ ప్లస్ ఆర్ డూ ప్లెక్స్ అనే హౌస్ అని ఇవ్వబోతున్నారు ఫర్దర్ చూసారు కదా ఆల్రెడీ ఈ వెంచర్ లో కన్స్ట్రక్షన్ ఆల్రెడీ రన్నింగ్ అవుతున్నాయండి చాలా మంది బుక్ చేసుకుని అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి మీరు కూడా కన్స్ట్రక్షన్ యాక్టివిటీ మీరు నుండి కూడా చూసుకునే విధంగా కంపెనీ వాళ్ళు ప్రొవిజన్ ఇచ్చారండి సో మనం చూసాం కదా ఇక్కడ ఆల్రెడీ ట్రిప్లెక్స్ అనేది వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకున్నారు డూప్లెక్స్ కూడా ఉన్నాయి మీరు చూస్తున్నారు కదా మనకు బ్యాక్ కనపడుతుంది ఇది వన్ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్ లో ట్రిప్లెక్స్ విల్లా త్రీ థౌసండ్ ఎస్ లో ఇది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు చూసారు కదా మన కన్స్ట్రక్షన్ అనేది రెడ్ బ్రిక్ తో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఇది ప్లాస్టింగ్ స్టేజ్ లో ఉంది మనం కావాలంటే ఆల్రెడీ కొన్ని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు దాదాపు మనకు దీన్ని హ్యాండ్ ఓవర్ టైం వచ్చి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ హియర్ ఎండింగ్ వరకు హ్యాండ్ ఓవర్ చేస్తారండి ఇది దీని ప్రైస్ చూసారు కదా చాలా తక్కువ ప్రైస్ అంటే మనకి ఓచర్ ఇన్ఫోసిస్ ఏరియాలో దాదాపు కోటి మధ్యలోనే మనకు అక్కడ అమ్ముతున్నారండి సో మనకు బీబీ నార్మ్స్ ఉంది ఓచర్ ఇన్ఫోసిస్ దగ్గర ఉంది రోడ్ దగ్గరికి ఉంది సో మనకు అన్ని విధాల మంచి మంచి ఎంప్లాయ్మెంట్ ఏరియాలో ఈ హౌస్ అనేది వీళ్ళు ఈ ప్రాజెక్ట్ అనే వాళ్ళు చేస్తున్నారు సో కాలేజెస్ ఇన్స్టిట్యూషన్స్ చాలా ఉన్నాయండి ఇక్కడ ఈ ఏరియాలో శ్రీ చేత కాలేజ్ నుంచి కూడా మనకు కనెక్టివిటీ ఉంది డ్రోన్ విజువల్ చూపిస్తున్నాం కదా చూడొచ్చు అక్కడ చుట్టుపక్కల చూడొచ్చి డెవలప్మెంట్స్ అవుతున్నాయి విలేజ్ సో లో సెవెంటీ నైన్ ల్యాక్స్ మనకి హౌస్ అనేది ఇస్తున్నారండి సైట్ లో డెవలప్మెంట్స్ వచ్చి మనకు సిక్స్ ఏకర్స్ ల్యాండ్ లో దాదాపు సిసి రోడ్స్ అనేది ఆల్రెడీ వేసారండి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అండ్ అండర్ గ్రౌండ్ ఎలక్ట్రికల్ అండ్ అండర్ గ్రౌండ్ వాటర్ కనెక్షన్ అదే విధంగా మనకు క్లబ్ హౌజ్ క్లబ్ హౌస్ అంపిల్ దేడ్ పార్క్ చిల్డ్రన్ పార్క్ ఏరియా అండ్ క్లబ్ హౌస్ వచ్చి సిక్స్ థౌసండ్ ఎస్ లో క్లబ్ హౌస్ అనేది ఇస్తున్నారండి క్లబ్ హౌస్ లో మనకి ఎమిటీస్ వచ్చి ఏసీ జిమ్ ఇస్తున్నారండి అండ్ కింద గ్రాసరీ స్టోర్ ఇస్తున్నారు ఫార్మసిటికల్ ఇస్తున్నారు సో మనకు స్కైలా స్విమ్మింగ్ పూల్ అనేది ఇస్తున్నారు బ్యాంక్ హాల్ ఇవన్నీ ప్రజెంట్ మన క్లబ్ హౌస్ లో ఇవి ఇస్తున్నారండి అదే విధంగా కనెక్టివిటీ పరంగా వస్తే మెయిన్ చూసుకోవాల్సింది ఏంటంటే హౌస్ కట్టడం గొప్ప కాదు దానికి వచ్చిపోయే రోడ్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్ మన వెంచర్ ముందే బస్ కనెక్టివిటీ తోటి హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంది వరంగల్ హైవే జస్ట్ ఫైవ్ మినిట్ జర్నీ లో వరంగల్ హైవే మెయిన్ రోడ్ హైవే ఉందండి అదే విధంగా ఏమ్స్ అండ్ పోచార ఇన్ఫోసిస్ అదే విధంగా మన సైట్ నుంచి ఎంఎంటిఎస్ ఫైవ్ మినిట్స్ డ్రైవ్ లో ఉంది గట్ కేసర్ ఎంఎంటిఎస్ కూడా మనకు చాలా దగ్గరలో ఉందండి ఆల్రెడీ రన్నింగ్ అవుతుంది అక్కడ ఈ ప్రెజెంట్ సో కనెక్టివిటీ పరంగా ఈ వెంచర్ రానికి చాలా ఫీజిబుల్ గా ఉందండి సో మీరు ఇక్కడ ఈ ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్ కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోగలరు హాయ్ వెల్కమ్ టు ఎస్ఆర్ రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్ హైదరాబాద్ నుంచి వరంగల్ వెళ్ళే దారిలో మనకు ఉప్పల్ ఉప్పల్ తర్వాత గట్కేసరి గట్కే సార్ మనకు ఎగ్జిట్ నెంబర్ నైన్ దాని తర్వాత మనకు వచ్చేది ఔషాపూర్ అంకుషాపూర్ ఔషాపూర్ తర్వాత మనకు ఏ లో మెడికల్ ఇన్స్టిట్యూట్ సెంట్రల్ సంబంధించిన ఎయిమ్స్ అనేది ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయి ఆల్రెడీ వర్క్ రన్నింగ్ అవుతుంది ఆ ఏరియాలో ఇప్పుడు ఈ ఏరియాలో మనకు రెసిడెన్షియల్ డిమాండ్ చాలా బాగుందండి సో రెసిడెన్షియల్ డిమాండ్ బాగుంది కదా అది ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి ఏంటి అనేది ఆలోచిస్తున్నారా ఔషాపూర్ నుంచి అంకుషాపూర్ పోయే హండ్రెడ్ ఫీట్ రోడ్ కి ఇండో ఇన్ఫ్రా వాళ్ళు మనకు కస్టమైజ్డ్ డూప్లెక్స్ ఇండిపెండ్ హౌస్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఈ ప్రాజెక్ట్ వచ్చి మన సిక్స్ ఏకర్స్ లో ఈ లేఅవుట్ చేశారండి సో అదే విధంగా మనకి వెంచర్ వచ్చి గ్రేటెడ్ కమిటీగా ఇవ్వబోతున్నారండి సో ఈస్ట్ గేట్ లో మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ వస్తుందండి దీనికి బస్ రూట్ వస్తుందండి మనకు అంకుషాపురూర్ కు అవషపూర్ కు వరంగల్ హైవే రోడ్ కి వెళ్ళే కనెక్టివిటీ రోడ్ అండి సో అదే విధంగా మనకు ఇంకొక రోడ్ వచ్చి థర్టీ ఫీట్ వెస్ట్ రోడ్ ఉందండి అది వరంగల్ హైవేకి రీచ్ అయితే కాలేజీ కి అనుకునే ఒక రోడ్ అని ఉందండి ఆ రోడ్ చాలా దగ్గర వరంగల్ హైవేది సో మనకు ఇక్కడ ఫ్లాట్ సైజ్ వచ్చి నూట పదిహేను గజాల నుంచి నూట ఎనభై గజాల మధ్యలో మనకు డిఫరెంట్ డిఫరెంట్ లో ఉన్నాయండి మనకు ఫస్ట్ టూ హండ్రెడ్ ఎస్ ఎఫ్టీ నుంచి త్రీ థౌసండ్ త్రీ థౌసండ్ ఫైవ్ అబవ్ వరకు కన్స్ట్రక్షన్ చేయడానికి రెడీగా ఉన్నారండి ఈ కంపెనీ పేరు వచ్చి ఇండో ఇన్ఫ్రా కంపెనీ అండి ఇది వరంగల్ హైవే లో మనం చాలా ప్రాయక్ట్ చేసాము ఇంకొక ఇక్కడ స్టార్ట్ చేశాము ఇది హౌసింగ్ సంబంధించిన గ్రేటెడ్ గ్రేడెడ్ లో ఇవ్వబోతున్నాము ఇక్కడ ఎయిమ్స్ ఎఫెక్ట్ తోటి చాలా ప్రాయక్ట్లు వస్తున్నాయి మన ప్రాజెక్ట్ అనేది చాలా తక్కువ ప్రైస్ లో వీళ్ళు మీకు అందిస్తున్నారండి సెవెంటీ నైన్ లాక్స్ కే వన్ ఫిఫ్టీన్ స్క్వేర్ యార్డ్స్ లో టూ హండ్రెడ్ ఎస్ఎఫ్ లో వీళ్ళు మనకి ఇవ్వబోతున్నారు ఫర్దర్ డీటెయిల్స్ కోసం మనం వెంచర్ చూస్తూ వివరాలు మాట్లాడుకుందాం కంపెనీ పైన చెప్పిన విధంగా సెవెంటీ నైన్ ల్యాక్స్ కే ఈ వెంచర్ వాళ్ళు మనకు అనేది ఇవ్వబోతున్నారండి నూట పదిహేను గజాల్లో టువల్ హండ్రెడ్ ఎస్ఎఫ్ లో జీ ప్లస్ ఆర్ డూప్లెక్స్ అనే హౌస్ అని ఇవ్వబోతున్నారు ఫర్దర్ గా చూసారు కదా ఆల్రెడీ ఈ వెంచర్ లో కన్స్ట్రక్షన్ ఆల్రెడీ రన్నింగ్ అవుతున్నాయండి చాలా మంది బుక్ చేసుకుని అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి మీరు కూడా కన్స్ట్రక్షన్ యాక్టివిటీ మీరు దగ్గర నుండి కూడా చూసుకునే విధంగా కంపెనీ వాళ్ళు ప్రొవిజన్ ఇచ్చారండి సో మనం చూసాం కదా ఇక్కడ ఆల్రెడీ అనేది కన్స్ట్రక్షన్ చేసుకున్నారు డూప్లెక్స్ కూడా ఉన్నాయి మీరు చూస్తున్నారు కదా మనకు గ్రౌండ్ కనపడుతుంది ఇది వన్ ఎయిటీ త్రీ థౌసండ్ లో ఇది కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి చూసారు కదా మన కన్స్ట్రక్షన్ అనేది రెడ్ బ్రిక్ తో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ప్లాస్టింగ్ స్టేజ్ లో ఉంది మనం కావాలంటే ఆల్రెడీ కొన్ని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు దాదాపు మనకు దీన్ని హ్యాండ్ ఓవర్ వచ్చి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ హియర్ ఎండింగ్ వరకు హ్యాండ్ ఓవర్ చేస్తారండి ఇది దీని ప్రైస్ చూసారు కదా చాలా తక్కువ ప్రైస్ అంటే మనకి కోచార ఇన్ఫోసిస్ ఏరియాలో దాదాపు కోటి కోటిన్నర మధ్యలోనే మనకు అక్కడ అమ్ముతున్నారండి సో మనకి బీబీఆర్ ఎమ్స్ ఉంది